నిన్న నైట్ అమ్మ mutton curry అయితే పంపించింది. నిన్న మటన్ తీసుకొచ్చాడంటే నాన్న చీరాలు వెళ్ళి.
తీసుకు
తీసుకొచ్చేది అర కేజీ అయినా పావు కేజీ అయినా దాంట్లో నాకు కొంచెమైనా పంపిస్తారు.
ఎందుకు
నాన్న కొంచెమే తీసుకొచ్చావు కదా నాకెందుకులే మీరు తినేయండి అన్నా కూడా అసలు ఊరుకో, నాకు ఖచ్చితంగా పంపేయాల్సిందే.
అయితే
mutton curry అసలు ఇష్టం ఉండదండి. ఇంకా మా హస్బెండ్ అయితే తిన్నాడు. నాకు ఆ స్మెల్ అయితే అసలు ఇష్టం ఉండదు. నేను ఓన్లీ చికెన్, ఫిష్, ఇక రొయ్యలు అయితే తింటాను నాన్ వెజ్ లో.
మీలో
ఎంతమంది మటన్ తినని వాళ్ళు ఉన్నారో కామెంట్ చేయండి.
డి
హస్బెండ్ ని తిన్న తర్వాత mutton curry ఎలా ఉందంటే చాలా బాగుందన్నారు. కాకపోతే అమ్మ మటన్ తక్కువ వేసింది. అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేనే వండేదాన్ని ఎక్కువ శాతం, ఎక్కువ కారం వేసేదాన్ని.
డి
కానీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కారం తగ్గ చాలా తగ్గించారంట. స్పూన్ తో వేసిన తర్వాత అర్థమైంది కొంచెం పెద్ద స్పూన్ తీసుకున్నా బాగుండేదని.
బాబు
కూడా నాలాగే తనకు కూడా చికెన్ అంటేనే ఇష్టం, మటన్ అయితే తినడు, ఆ స్మెల్ కే తినడు. ఇక ఉత్తన్నం అయితే తింటున్నాడు, అది వద్దని.
ఆయన
అయితే అలా కాదు, ఏ కర్రీ అయినా సరే తింటాడు, చిన్నప్పటి నుంచి అలవాటు అనుకుంటా.
ఏంటో
అవునండి, ఏ వీడియో పెట్టినా కూడా పెద్దగా వ్యూస్ అయితే రావట్లేదు, షార్ట్స్ అయినా సరే లాంగ్ వీడియో అయినా సరే. అందుకని అసలు లాంగ్ వీడియో పెడతామే మానేసాను, ఇక షార్ట్సే పెడుతున్నా డైలీ.
ఇంట్లో
కూడా అంతంత మాత్రంగానే వస్తున్నాయి వ్యూస్. అదే నేను కామెడీ వీడియోస్ పెట్టాను అనుకో, అదే మా హస్బెండ్ నేను కలిసి కామెడీ వీడియోస్ అయితే చేస్తాను కదా, వాటికైతే బాగానే వస్తున్నాయి వ్యూస్.
అని
నా ఓన్ కంటెంట్ తో తీద్దామని చెప్పి నేను అవైతే మానేశాను. అవి కూడా మానేయలేదు, అప్పుడప్పుడు అయితే పెడతాను కంపల్సరీ. ఎక్కువ శాతం అయితే ఈ మినీ వ్లాగ్స్ అయితే పెడదాం అనుకుంటున్నాను.
అంతేలేండి.
విత్తనం వేయగానే చెట్టు రాదు కదా, మనం ఏదైనా సరే స్టార్ట్ చేయగానే ఒక్కసారిగా సక్సెస్ రావాలంటే అది అసలు వల్ల కాదు.
దా
అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అది అత్యాస అవుతుంది. ఇది వచ్చేసి నిన్నటి మినీ వ్లాగ్, నిన్న నైట్ తీసింది, ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను.
ఇది
నా కూర తింటే నేనైతే మధ్యాహ్నం ఎండు చేపలు వండానని చెప్పాను కదండి, అది పులుసు అయితే ఉంది, అదైతే వేసుకొని తిన్నాను.
అసలు
మీ ఆయన తినడం చూపించలేదు ఏందని చెప్పి మీరు అనుకోవచ్చు. ఆయన అయితే పైన షర్ట్ అయితే ఏం వేసుకోలేదండి, నార్మల్ గా ఎలా ఉన్నారు అట్లాగే తిన్నాడు, అందుకని చెప్పి నేనైతే పెట్టలేదు.
లేదు.
నుంచి మా ఆయన ఆవిడ కూడా ఏమని గోల నాకు ఈ రోజు అయితే కుదిరింది. ఇక దీంట్లో కొన్ని మినపప్పు కొన్ని బియ్యం అయితే నానబోసి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
శాను.
నా వీడియోని subscribe చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటా. బాయ్.